హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా మన హిందూ సాంప్రదాయాల్లో ఒక చిన్న రహస్యం ఉంది. అదేంటంటే పసుపు కుంకుమతో అమ్మవారికి పూజ చేయడం వలన ఆ ఇంటికి శుభం, సౌభాగ్యం, లక్ష్మీ కటాక్షం తెచ్చిపెడుతుంది అంటే మీరు నమ్ముతారా? ఎందుకంటే మన హిందూ ధర్మంలో పసుపుని మంగళానికి ఆది రూపంగా, కుంకుమని శక్తికి ప్రతీకగా భావిస్తారు. పసుపు అంటే సూర్యశక్తి, కుంకుమ అంటే అమ్మవారి ఆధ్యాత్మిక శక్తి. ఇవి రెండూ కలిస్తే లక్ష్మీదేవి సాన్నిధ్యం బలపడుతుందని పురాణాల్లో ఉంది. ప్రతి ఉదయం దీపం దగ్గర ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ పెట్టడం అనేది ప్రాచీన కాలం నుండి వస్తున్న ఒక సాంప్రదాయం. మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, ఏ ఇంట్లో అయితే అమ్మవారు పసుపు కుంకుమతో పూజ చేయబడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ దరిద్రం చేరదు. ఎందుకంటే అమ్మవారిని పిలిచే అత్యంత పవిత్రమైన ఆహ్వానం అవే అని భావిస్తారు. హిందూ నమ్మకాల ప్రకారం పసుపు అంటే ఆరోగ్యం, శుభం, రక్షణ. కుంకుమ అంటే శక్తి, ఐశ్వర్యం, ధనలక్ష్మి కటాక్షం. పూజలో ఇవి ఉండడం వల్ల గృహలక్ష్మి ఇంట్లో అడుగు పెడుతుందని మన పూర్వీకులు నమ్మారు.